హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం ముప్పాల శ్రీరామరాజు గురించి, ఆయన తీసిన సినిమా గురించి, ఎప్పుడు రిలీజ్ అవుతుంది మరియు ఎప్పుడు ఆడియో ఫంక్షన్ చేస్తారు, సినిమా చేయాలని ఎందుకు అనిపించింది, చిన్న చిన్న చిట్ చాట్ అంటే నిన్న ఒక ఎపిసోడ్ చేసాము, ఈరోజు రెండో ఎపిసోడ్ చేస్తున్నాము. అది కూడా సార్ని రిక్వెస్ట్గా, సార్ చిన్న మంది అడుగుతున్నారు ఎన్ని క్వశ్చన్లు అంటే, సార్ గారు పాపం ఆయన కొంచెం టైం కేటాయించారు. ఆయన టైం కేటాయించాక మేము ఇప్పుడు ఈరోజు రెండో రోజు ఒక షూట్ అనేది స్పెషల్గా ముఖాముఖి పూర్తి వీడియోతో ఈరోజు మేము ముందుకు వద్దాం అనుకుంటున్నాం. Thank you.
ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ముప్పాల శ్రీరామరాజు. ఈరోజు మా సినిమా వివరాలు తెలపడం కోసం మేము ముందుకు వచ్చాను.
చాలా సంతోషం, మీలాంటి గొప్ప వాళ్ళతో మేము ఇంటర్వ్యూ చేయడం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అదేగాక మీలాంటి వాళ్ళతో ఎందుకు జర్నీ చేస్తున్నామంటే, ఒక టీచర్ గాను, ఒక పోలీస్ ఆఫీసర్ గాను, ఒక రాజకీయ నాయకుడు గాను, ఒక సినీ యాక్టర్ గాను ఇన్ని చేశారంటే అది సాధ్యం మాలాంటి వాళ్ళు కాదు సార్. మీలాంటి వాళ్ళు సాధ్యం కట్టొచ్చిందో ఏమో మాకు తెలియదు. కానీ మీరు ఒక పల్లెటూరులో పుట్టి, అంబవరంలో పుట్టి మీ ఊరికి మంచి పేరు తెచ్చారు సార్. నిజంగా దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఊరి నుంచి ఒక వెంకటగిరిలో పోటీ చేసి ఒక సినిమా నిర్మాతగా కావటం అనేది చాలా అదృష్టం. ఎంతోమంది నిర్మాతలు వచ్చిపోతుంటారు, కానీ ఏ మాట పక్కన వాళ్ళ మాట వినకుండా మీ పట్టుదలతో మీరు సినిమా తీశారు కదా, గట్స్ హ్యాండ్స్ అప్ సార్. అంతే కదా సార్. అసలు సినిమా అనేది ఎవరు పెడతారు సార్? నిర్మాత అనేది ఏమనుకున్నారు? ఎంతోమంది అదృష్టం అది నిర్మాత అనేది పేరు రావాలంటే. కానీ నీ బ్యానర్లో చేయడం నాకు చాలా అదృష్టం నిజం చెప్పాలంటే. ఒకరిని ఒప్పుకుంటాను నేను, ఏది దాచిపెట్టుకోను సార్. నేను మనిషి మంచోడైతే అన్నీ మంచిగా జరుగుతాయి. కానీ మీ మాటలో ఒక రెండు మాటలు చెప్పండి సార్ మా యూట్యూబ్ ప్రజలకి.
అదే మీ మాటలతోటి నేను
సార్ సార్
ఏకీభవిస్తూనే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నాలో ఏదో ఒక మూల ఆ సినిమా పట్ల అభిరుచి ఉంది కాబట్టే అది అలా కలిసి వచ్చింది అంతే.
సార్
నాకు కూడా గతంలో కూడా నేను 2-3 సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేయడం జరిగింది. కానీ అవి వెలుగు చూసినట్టుగా కూడా నాకు జ్ఞాపకం లేదు. నేను మళ్ళీ ఆ సినిమాల గురించి ఎంక్వైరీ కూడా చేయలే, అవి రిలీజ్ అయినాయో లేదో నాకు తెలియదు. బట్ అలాంటి ఇది కాకుండా మీరు ఒక సినిమా గురించి అడిగారు, నేను దాన్ని చివరకు దాన్ని పూర్తిగా నేను సొంతం చేసుకొని దాన్ని ఈ రకంగా స్థాయికి తేవడం జరిగింది.
కానీ సార్ ఒక్క విషయం సార్, మీరు సినిమా చేయాలని సార్, సినిమా చేయాలని మీకు ఎందుకు అనిపించింది అసలు? సినిమాలో చేయాలని ఎందుకు అనిపించింది మీ మనసుకి?
సినిమాలు చేయాలని జనరల్గా మనం చూస్తుంటాం, సినిమాలు చూస్తుంటాము, మనం కూడా ఊహించుకుంటాం కదా.
ఓకే, ఓహో అట్లాగంటారా?
మనం కూడా మనమైతే ఎలాగా
అంటే ఒక నాగేశ్వరరావు లాగా, ఒక ఎన్టీ రామారావు లాగా అని మీకు ఆశ.
అది కాదు.
సార్ మీకు ఇష్టమైన హీరో ఎవరు సార్?
ఇప్పుడు నాకు అందరూ ఇష్టమే, ఒకరని నాకు ప్రత్యేకమైన
సార్ ఒక మాట చెప్పండి సార్. అంటే రామారావు గారు సినిమా దానవీర శూరకర్ణ 10 సార్లు చూశారంట మీరు
నేను 10 సార్లు ఏం చూడను, మహా అయితే ఒకసారి చూస్తే ఇంకా బాగుంటే.
అన్నారు అప్పుడు. ఫోన్లో చూస్తుంటారు నాకు సార్, బయట వాళ్ళు చెప్తే విన్నాను సార్, అది నిజమా అబద్ధమా అంటే మంచి ఇష్టమా రామారావు గారి సినిమా అంటే మీకు?
రామారావు గారి ఇష్టమే, నాగేశ్వరరావు గారి ఇష్టమే. అందరి సినిమాలు చూస్తాను నేను అవకాశం బట్టి. ఒక్కోసారి మంచి సినిమా చూద్దాం అనుకునే లోపల ఏ పనుల్లో పడిపోయి చూడకుండా పోయిన కూడా చాలా సినిమాలు ఉంటాయి.
సరే సార్.
అవి ఇప్పుడు మనం ఈ యూట్యూబ్ మూలంగా ఎన్నో చూస్తున్నాం.
ఈ రోజుతో శ్రీరామరాజు గారు సినిమా డేట్లు చెప్పాడు, ఆడియో ఫంక్షన్ చెప్పాడు, అన్నీ చెప్పాడు. ప్రతి ఒక్కరూ సినిమాకి హాయిగా ముందు ఒక 2 డేస్ ముందు సార్ చెప్తారు ఆడియో ఫంక్షన్ రమ్మని, అందరూ రండి, ప్రతి ఒక్కరు మా సినిమా చూడండి, మా సినిమా చూసి హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు రాజు గారు. మీలాంటి వాళ్ళతో మేము జర్నీ చేయటం, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం మా పూర్వజన్మ సుకృతంగా మేము కోరుకుంటున్నాం రాజు గారు.
సంతోషం. మాకు
మంచి మహానుభావం.
కూడా ఎంతో సంతోషం కలిగించిన వార్తలు ఇవి.
సార్ thank you. జై హింద్. Bye bye.